హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చాలా రోజుల తర్వాత అంటే రాప్ మీద కాపుకి వచ్చాము. చూడండి, మా అన్నయ్య అయితే చేపలు లాగుతున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడండి. చేపలు అయితే చాలా ఎక్కువ పడినట్టున్నాయి, లాగుతున్నాడు చూడండి.
హాయ్ గాయ్స్, this గులిబెంతలు తెలుసు.
చూసారా, మా వాడైతే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు అండి.
గాయ్స్ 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 చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా లేదు.
చూడండి ఫ్రెండ్స్, అవతల తాడు కాదు చూడండి, రెండు చేపలు కనబడుతున్నాయి కదా చూడండి, రెండు చేపలు వస్తున్నాయన్నమాట. లాగుతున్నాడు అన్నయ్య అయితే ఇంకా లాగుతున్నాడు. చూడండి కింద నుంచి కనబడుతుంది, మరి ఎన్ని చేపలు తెలియదు.
తాతలు గులిబెంతలు కనిపిస్తున్నా తాతలు.
చూడు అవతల అయితే రెండు చేపలు వచ్చాయి.
వస్తా వస్తా రానే రానే.
ఇంకా అన్నయ్య అయితే ఇంకా లాగుతున్నాడు. ఇది ఒకటి వచ్చింది చూడండి. ఇవి అయితే రాయి గురుములు అంటాం మేమైతే.
బుల్లుడు.
చూడండి ఇంకా ఉన్నాయండి చేపలు. ఇవి ఒక కమ్ము కోట్లేదు చూసారా, కమ్ము కూడా వస్తుంది.
Hello bro.
ఇవైతే చూడండి వస్తుంది, లాగుతున్నాడు. చూడండి మొత్తం రెండు లాగాయన్నమాట అన్నయ్యకి అయితే రెండు. ఇంకా ఉంది, ఇంకా ఉన్నదండి. లాగితే మాత్రం గట్టిగా లాగుతాయి ఇవైతే రాయి చేపలు.
అలాగే చూపి.
చూడండి కొంచెం ముందుకు వెళ్తున్నాం చూడండి. ఇక్కడైతే చేప తేపరేస్తున్నారండి. Okay, bye friends.